హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా జనవరి ఒకటి నుండి భారీగా పెరగనున్న ధరలు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూ ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, దేశంలో టీవీల ధరలు పెరుగు పెరగనున్నాయి. తయారీ కంపెనీలకు మెమోరీ చిప్ ఖర్చులు చిప్ ఖర్చులు పెరిగిన నేపథ్యంలో ఈ పెంపు ఉండనుందని పరి పరిశ్రమ వర్గాలు చెబుతున్నట్లు సమాచారం. ఇటీవల భారత కరెన్సీ రూపాయి మారకం విలువ డాలర్తో పోలిస్తే మొదటిసారిగా రూపాయలు తొంభైకి చేరిందని చెప్పుకోవచ్చు. ఇక రూపాయి బలహీనత వల్ల జనవరి నుంచి టెలివిజన్ల కోసం ఎక్కువ ఖర్చు చేయాల్సి రావచ్చని చెప్పుకోవచ్చు. ఫలితంగా ఎల్ఈడి స్మార్ట్ టీవీల ధరలు మూడు నుంచి పది శాతం మేర పెరిగే అవకాశం ఉన్నాయని పరిశ్రమ వర్గాలు స్పష్టం చేస్తున్నట్లు కూడా సమాచారం. అయితే ఈ పెంపు నిజమైతే ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలు మసకబారే ప్రమాదం ఉంది అని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం దేశీయంగా ఎల్ఈడి ఎల్ఈడి టీవీల్లో ముప్పై శాతం మాత్రమే స్థానిక విడిభాగాలతో తయారవుతున్నాయని చెప్పుకోవచ్చు. మిగిలిన డెబ్బై శాతం దిగుమతులు అవుతున్నాయి. ఇందులో open cells, semiconductor chips, mother board వంటి కీలక విడిభాగాలు విదేశాల నుంచి వస్తున్నాయని పేర్కొనవచ్చు. దీనివల్ల కరెన్సీ మారకంలో హెచ్చుతగ్గులు ఏర్పడితే టీవీ తయారీ కంపెనీలకు ఖర్చులు పెరుగుతున్నాయి. ప్రస్తుతం అత్యవసరంగా కంపెనీలు ఎదుర్కొనే సమస్యల్లో మెమొరీ చిప్లు ఎక్కువగా ఉన్నాయని పేర్కొనవచ్చు. వీటికి అంతర్జాతీయంగా కొరత ఏర్పడడం, అధిక లాభాలు వస్తున్నాయని చిప్ తయారీదారులు ఏఐ ఉత్ప ఉత్పత్తుల కోసం చిప్లను తయారు చేయడంపై ఎక్కువ దృష్టి పెడుతున్నాయని చెప్పుకోవచ్చు. ఫలితంగా టీవీల తయారీకి కావలసిన చిప్పుల లభ్యత తగ్గిందని పేర్కొనవచ్చు. టీవీల తయారీలో చిప్ల డిమాండ్ కారణంగా వాటి ధరలు అధికంగా ఉన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ చిన్న లైక్ ద్వారా ఎన్నో కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ చేయడం ద్వారా అందరికీ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూ ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. తద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి ఇరుగు పొరుగు వారికి, బంధువులందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తున్నది. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.